హాయ్! హలో! ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఎలా ఉన్నారు గాయస్, బాగున్నారా? ఈరోజు వీడియో చేయడానికి ఒక కారణం ఉందండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే నేను యూట్యూబ్లో చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే అది మీతో షేర్ చేసుకుందామని, మీరు కూడా నాలాగా మీరు అప్సెట్ అవ్వకూడదని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంచుమించు సంవత్సరం కష్టపడ్డానండి. సంవత్సరం కష్టపడి ఛానల్ అనేది పోయిందనమాట. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అంటే చాలా ఈజీ అనుకుని దిగిపోతాం. కానీ కొన్ని కొన్ని టిప్స్ కూడా మనం ఫాలో అవ్వం ఫ్రెండ్స్. ఒక వీడియో చూస్తే మనకు ఐడియా వస్తుంది. ఒక వీడియో ఏదైనా కొందరు అంటారు కదా, చూసి నేర్చుకోవాలి, చెప్తే వినాలి అనేసి మనం నెగ్లెక్ట్ చేస్తాం. అది మన ద సరికి వచ్చేసరికి మనకు తెలుస్తుంది. అలాగా నేను ఫేస్ చేశానండి. ఏమనుకుంటారా ఏంటో మీకు విషయం చెప్తాను చూడండి, షాక్ అవుతారు. వీడియో ఛా సారీ యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అయిపోతుంది. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అదేంటి వాళ్ళు అడుగుతారు, యూట్యూబ్ వాళ్ళు అడుగుతారనమాట, పాస్వర్డ్ ఏంటి, ఈమెయిల్ ఏంటని అడుగుతారు. అప్పుడు లేదండి మా దగ్గర.